నిర్గమ్మ కాండము ఐదవ అధ్యాయము తరువాత మోసే అహరోనులు వచ్చి ఫరోను చూచి ఇస్రాయలీల దేవుడైన ఎహవా అరణ్యంలో నాకు ఉత్సవము చేయుటకు నా జన్మను పోనిమ్మని అనిరి ఫరో నేను అతని మాట విని ఇస్రాయేలీలను పోనిచ్చుటకు యహవా ఎవడు నేను యహవాను ఎరుగను ఇస్రాయలీలను పోనీయన నేను అప్పుడు వారు హెబ్రీల దేవుడు మమ్మని ఎదుర్కొనేను సెలవైన ఎడల మేము అరణ్యంలోనికి మూడు దినముల ప్రయాణం అంత దూరము పోయి మా దేవుడైన ఎహవాకు బలి అర్పించదు లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనాను ఖడ్గంతోనైనను పడునేమో అనిరి అందుకు రాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరేలా ఆపుచున్నారు మీ బరువులు మోయటకు పొండనెను మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది వారు తమ బరువులను విడిచి తీరికగా ఉండినట్లు మీరు చేయుచున్నారని వారితో అనేను ఆ దినమున ఫరో ప్రజలపై ఉన్న నియామకులకును వారి నాయకులకును ఇట్లు ఆజ్ఞాపించను ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలెను అయినను వారు ఇదివరకు చేసిన ఇటుకల లెక్కనే వారి మీద మోపవలెను దానిలో ఏ మాత్రమును తక్కువ చేయవద్దు వారు సోమరులు గనుక మేము వెళ్ళి మా దేవునికి బలి అర్పించుటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు ఆ మనుషుల చేత ఏకో పని చేయింపవలెను దానిలో వారు కష్టపడవలెను అబద్ధపు మాటలను వారు లక్ష్య పెట్టకూడదనెను కాబట్టి ప్రజలు కార్యనియామకులను వారి నాయకులను పోయి ప్రజలను చూచి నేను మీకు గడ్డి ఇయ్యను మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరుకునో అక్కడ మీరే సంపాదించుకునుడి అయితే మీ పనిలో ఏమాత్రమును తక్కువ చేయబడదని ఫరో సెలవిచ్చేననిది అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యకాలు కూర్చుటకు ఐగుత్తు దేశం మందంతటను చదిరిపోయేది మరియు కార్యనియామకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పటి వలెనే ఏనాటి పని ఆనాడే ముగించుడనిది ఫరో కార్యనియామకులు తాము ఇస్రాయేలీలలో వారి మీద ఉంచిన నాయకులను కొట్టి ఎప్పటి వలే మీ లెక్క చొప్పున ఇటుకలను నిన్న నేడు మీరు ఎలా చేయించలేదని అడుగగా ఇస్రాయేలీల నాయకులు ఫరో ఎద్దుకు వచ్చి తమ దాసుల ఎడల తమ ఇట్లు జరిగించుచున్నారు తమ దాసులకు గడ్డి ఇయ్యరు అయితే ఇటుకలు చేయుడని మాతో చెప్పుచున్నారు చిత్తగించుము వారు తమరి దాసులను కొట్టుచున్నారు అయితే తప్పిదము తమరి ప్రజల ఎందే ఉన్నదని మొరపెట్టిది అందుకతడు మీరు సోమరులు మీరు సోమరులు అందుచేత మేము వెళ్ళి ఎహవాకు బలి అర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుచున్నారు మీరు పొండి పని చేయుడి గడ్డి మీకు ఇయ్యబడదు అయితే ఇటుకల లెక్క అప్పగింపక తప్పదని చెప్పాను మీ ఇటుకల లెక్కలో ఏ మాత్రమును తక్కువ చేయవద్దు ఏ నాటి పని ఆనాడే చేయవలనని రాజు సెలవీయగా ఇస్రాయేలీల నాయకులు తాము దురవస్థలో పడి ఉన్నట్లు తెలుసుకొనిరి వారు ఫరో ఫరోద్ధు నుండి బయలుదేరి వచ్చుచూ తమను ఎదుర్కొనుటకు దారిలో నిలిచి ఉన్న మోషే అహ్రోన్లను కలుసుకొని ఎహవా మేము చూచి న్యాయము తీర్చును గాక ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మను అసహ్యులనుగా చేసి మమ్మను చంపుటకై వారి చేతికి ఖడ్గమిచ్చితితరని వారితో అనగా మోషే యహోవా యుద్ధకు తిరిగి వెళ్ళి ప్రభువా నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి నన్నేల పంపితివి నేను నీ పేరట మాటలాడుటకు ఫరో యుద్ధకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయించున్నాడు నీ జనులను నీ విడిపింపను లేదనెను ఆమె